అహ్మదాబాద్ పిచ్ ఈరోజు ప్లే ఆఫ్స్కి సిద్ధమైంది. టేబుల్ టాప్లో ఉన్నటువంటి kkr మరియు srh మ్యాచ్లు ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు తలపడనున్నాయి. బ్యాటింగ్ విషయంలో అయితే రెండు టీంలు బలంగానే ఉన్నాయి, kkr మరియు srh. చూడాలి, బౌలింగ్ విషయంలో మాత్రం కొంచెం తడబాటు ఉంది srhకి. హైదరాబాద్ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్న ఈ మూమెంట్ కోసమేనండి. మొదటి థర్డ్ మ్యాచ్లో harshith Rana అయితే వికెట్లు తీసి mayank Agarwal ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. ఆ రివెంజ్ తీర్చాలి అన్నట్లు ఎదురు చూశారు. కానీ మనకు లీగ్ మ్యాచ్లో ఒకటే మ్యాచ్ జరిగింది kkr తోటి. ప్లే ఆఫ్స్కి వస్తేనే అది సాధ్యం. ఎట్టకేలకి మా వాళ్ళు ప్లే ఆఫ్స్కి వచ్చారండి srh. ఆ రివెంజ్ తీరుస్తారా లేదా అనేది మనం ఎదురు చూడాలి harshith Rana మీద. kkrకి ఇప్పటివరకు అయితే రెండు ట్రోఫీలు ఉన్నాయండి. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఒకటి ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒకటి ఉంది. అలాగే srhకి టూ థౌజండ్ ఎయిట్లో ఒకటి ఉంది, టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒకటి ఉందండి, RCB మీద గెలిచింది. ఇప్పుడు ఆ ఫైనల్కి మన srh మరియు RCB వస్తే చూడాలని ఉంది నాకైతే. చూడాలి ఎవరు వస్తారు. ఎనీహో రెండు టీములకి బెస్ట్ ఆఫ్ లక్. ఎవరు వచ్చినా పర్వాలేదు, కాకపోతే srh మరియు RCB వస్తే మళ్ళీ చూడాలని ఉంది.